Konaseema matter పవన్ కళ్యాణ్ ban చేస్తా ఉంటున్నాడు తెలంగాణలో.
అదేం లేదన్న, అదే కామన్ గా మాట్లాడే మాటలు. ఓకేనా? పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ అధికారంలోకి తేవాలి, బీజేపీ తరఫున పోటీ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరాటపడినేమోనన్న ఫీలింగ్ కలిగింది. అంతకుమించి అదే రాజకీయం చేయడానికి ఏం లేదు. కోనసీమ వెళ్ళాడు. ఒకప్పుడు తెలంగాణ వాళ్ళు చాలా మంది కోనసీమ వచ్చి కొబ్బరి బోండం దగ్గర నుంచి అరటి బోండం దాకా కొనుక్కుని తెచ్చుకునే వాళ్ళు రైల్లో. అట్లాంటి కోనసీమను చూశాడు. ఓకేనా? రైతులతో అప్పుడు మాట్లాడేవాడు, రైతుల గురించి కొద్దిగా ఆయనకు ప్రేమ ఉంది. ఆ ఉద్దేశంతో ఆయన కోనసీమ వెళ్ళినప్పుడు తెలంగాణ వాళ్ళ వలన ఈ కోనసీమ ఎట్లా అయిపోయిందని అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నాడు? వాళ్ళు వచ్చి కొనుక్కోవటం ఆపేశారు, వాళ్ళు పండిట అమ్మటాలు ఆపేశారు, బిజినెస్ అనేది చాలా మంది ఆపేశారు. పక్క రాష్ట్రాలకు మహారాష్ట్ర, ముంబై అటు సైడ్ వెళ్తున్నారు, ఇటు సైడ్ రావట్లేదు అనే ఫీలింగ్ తో అన్నాడు తప్ప కాంగ్రెస్ పార్టీని అనలేదు, తెలంగాణ అనలేదు. తెలంగాణలో అభిమానులకు కానీ ఫ్యాన్స్ కానీ ఎటువంటి బాధ లేదు. దీని మీద రాజకీయం చేయాలనుకుంటాం కూడా అనవసరం. అది మా రేవంత్ రెడ్డి అన్న అస్సలు పట్టించుకోడు. అది ఇంకా
మరి ఇది సినిమా మీద కూడా ఇంపాక్ట్ ఉంటుందా? మరి ఆపేస్తా ఉన్నారు.
ఏది బ్యాన్ చేసిన సినిమాలు బ్యాన్ చేయడం అంటే మాట్లాడుకుంటున్నావనా? ఇప్పుడు రాజకీయం కన్నా కూడా సినిమా పెద్ద ఆదాయం అయిపోయింది మన రాష్ట్రానికి ముఖ్యంగా. మరి అట్లాంటి ఆదాయం వచ్చేదాన్ని నువ్వు ఆపుతానంటే ఎవడు ఒప్పుకుంటాడు, ఎవరు ఊరుకుంటారు? సినీ ఫీల్డ్ పెద్దలు ఏమైనా కాముకుంటారు అనుకుంటున్నావు ఏంది? అప్పుడు జగన్ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకున్నాడు. లేదు, మూమెంట్ మారిపోయింది. వాళ్ళే ఒక రూపాయి ఇచ్చేటట్టు ఉన్నారు గవర్నమెంట్ కి. ఎందుకు ఖజానా లేదన్నా, గవర్నమెంట్ దగ్గర ఖజానా లేదు, వాళ్ళ వాళ్ళే ఒక రూపాయి వస్తుంది. వాళ్ళని కదిలిచ్చి కంపు చేసుకోవడం ఎవరు చేయరు. అదే ఇప్పటికే లబోదిబో అంటున్నారు, రేట్లు పెంచామని చెప్పేసి ఐబొమ్మని పట్టుకున్నారు, ఏమైంది? లబోదిబో అంటున్నారు పాపం వాడి గురించి. ఇది రాజకీయం చేయటము, రాజకీయ పెద్దలు ముఖ్యంగా కాంగ్రెస్ పెద్దలు మాట్లాడటం అనేది అనవసరం, సిగ్గు సేటు.
ఒకప్పుడు ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ కూడా సేమ్ విజయనగరం నుంచి కోనసీమ అంతా పొగిడారు.
అవును,
ఇప్పుడు ఇదే రాజకీయం చేస్తున్నారు, అదేంటది మరి?
నేను చెబుతుంది అదే కదన్నా, తెలంగాణ వాళ్ళ విలువ, తెలంగాణ గురించి తెలిసిన వాళ్ళు, తెలంగాణ చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు కోనసీమ అట్లా అయిందంటే బాధపడతారు, అదే తప్ప దాని గురించి విమర్శలు చేయరు. పవన్ కళ్యాణ్ గారు నిన్న వెళ్ళి ఆ వీడియో పెట్టిన వాళ్ళు కూడా తెలంగాణ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, రైతులు, తెలంగాణ రైతులు చాలా కామెంట్లు పెట్టారు. నిజమే, ఒకసారి వెళ్ళే వాళ్ళం, ఆడ కొబ్బరికాయలు తెచ్చుకునే వాళ్ళం, అరటిపళ్ళు తెచ్చుకునే వాళ్ళం, ఇక్కడ అమ్ముకోవడానికన్నా చిన్న చిన్న వ్యాపారాలు పైకి వెళ్ళారు. ఈ రోజు హైదరాబాద్ లో బయట దేశాలకు వెళ్ళారంటే కోనసీమ వల్లే, కోనసీమ ఇచ్చిన పంట వల్లే.
ఫైనల్ గా ఏమంటావు ఇప్పుడు ట్రోల్ చేసే వాళ్ళకి?
టోల్ చేసే వాళ్ళకి నోటి మాటలు తప్ప ఏమి ప్రయోజనం ఉండదన్న. అటు పవన్ కళ్యాణ్ గారికి ప్రయోజనం ఉండదు, ఇటు వీళ్ళకి మాట్లాడినందుకు వీళ్ళకి ప్రయోజనం ఉండదు. సోషల్ మీడియాలో ఏదో బేబే అంటాం తప్ప ఎటువంటి ప్రయోజనం దీని మీద ఉండదు.
ఇదంతా కేవలం రాజకీయం కోసం.
రాజకీయం కోసం అంతే. రాజకీయం ఏదో పై పైన అప్పుడు ఏదో అన్నాం అని ఏదో ఇప్పుడు ఏదంటే ఏదో ఒకటి మాట్లాడాలి కదన్న. కేసీఆర్ ఏమో ఇంట్లో పడుకున్నాడు, ఆయన వచ్చి ఏమైనా అసెంబ్లీలో మాట్లాడి నాలుగు తిట్టాడు అనుకో, అయ్యి బయటికి లాగాడు అనుకో, ఆయన గురించి మాట్లాడదాం, ఆయన తిడతాం ఉంటది. ఆయన ఏమో లోపల ఉన్నాడు. కేటీఆర్ అంటావా, ఇక ఆయన ఏమన్నా ఏం పట్టించుకోరు, ఎందుకంటే చిన్నోడు కదా. ఈ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఏం అనలేరు. పెద్దోళ్ళు కావాలి, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు కావాలి కాబట్టి వాళ్ళ వయసు వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అటు మీద రాజకీయం మీద పడ్డారు, ఏపీ మీద పడ్డారు. ఏపీ మీద గురించి కానీ, ఆంధ్ర వాళ్ళ గురించి కానీ, తెలంగాణ రాజకీయ నాయకులు కానీ, తెలంగాణ ముఖ్యంగా అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడతామంటే సిగ్గు సేటు.
ఓకే అన్న, thank you thank you.